నందమూరి balakrishna వస్తున్నాడంటే ఆ సినిమాలో balayya డైలాగులు ఎలా ఉంటాయి అనే అందరైతే ఆతృతంగా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం. balayya సినిమా వచ్చిందంటే balayya డైలాగ్ చెప్పే విధానం ఎలా ఉండబోతుంది, విశ్వరూపం ఖాయము థియేటర్లలో అనే విధంగా balayya డైలాగులు ఉంటాయని మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. balayya ఇప్పటి వరకు తీసినటువంటి అన్ని సినిమాలలో కూడా balayya డైలాగ్ చెప్తున్నటువంటి విధానంలో బాడీ లాంగ్వేజ్తో పాటు సౌండ్ మౌత్ నుంచి వచ్చే టాక్ భయంకరంగా ఉంటుంది అనేది మనము ఇదివరకు వచ్చినటువంటి సినిమాలు కూడా చూసాం. అందుకే balayya అంటే డైలాగ్, డైలాగు అంటే balayya అన్న రేంజ్లో టాలీవుడ్ ఇండస్ట్రీలో అందరూ కూడా చెప్తుంటారు. కాబట్టి balayya డైలాగ్ డెలివరీ లాగా ఎవరు టాలీవుడ్లో చెప్పలేరు అనేది కూడా ఇంతవరకు కూడా మనం స్పష్టంగా గమనించుకోవచ్చు. So Tollywood king of the dialogue man of Balayya అని కూడా ఇప్పుడు పేరు ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి అంటే చెప్పాల్సిన పని లేదు. ఆయన సినిమా వస్తుందంటే ఇక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మామూలుగా ఉండదు. చిరంజీవి ఇప్పటివరకు దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి కూడా chiru చేసినటువంటి సినిమాలలో చిరంజీవి డ్యాన్స్ పర్ఫార్మెన్స్కు అదరహో అనే విధంగా థియేటర్లలో ఈలలు వేస్తున్నటువంటి సందర్భం కూడా చూశాం. ఏ స్టెప్ అయినా కూడా అవలీలంగా వేసేయగలిగే టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి అనేది కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఏది ఏమైనా ఈ యొక్క ఇద్దరు హీరోలు కూడా టాలీవుడ్లో ఇటు డ్యాన్స్ అదేవిధంగా డైలాగుతో ఊరు తొలగించారు ఇప్పటివరకు అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు.